భద్రాద్రి ఆలయ కార్యనిర్వహణాధికారిని కీసరకు బదిలీ చేస్తున్నట్లు వచ్చిన జీవోను వెంటనే నిలిపివేయాలని భద్రాద్రి ఆలయ అర్చకులు, ఉద్యోగుల సంఘాలు డిమాండ్ చేశారు. భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయ కార్యనిర్వహణాధికారి కార్యాలయం ముందు ఆలయ అర్చకులు, ఉద్యోగుల సంఘం నాయకులు నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. ఆలయ ఈవో రమాదేవి బదిలీని వెంటనే నిలిపివేయాలని నినాదాలు చేశారు. ఆలయ ఈవో రమాదేవి రాకముందు అంతంత మాత్రంగా ఉన్న ఆలయ అభివృద్ధి ఈవో వచ్చిన తర్వాత గణనీయంగా పెరిగిందని అన్నారు. ఆలయంలో పనిచేసే అన్ని రకాల ఉద్యోగులకు సరైన సమయానికి జీతాలు అందుతున్నాయని తెలిపారు. ప్రసాదాల విషయంలో గతంలో అనేక వివాదాలు జరిగేవని, ఆలయ ఈవో రమాదేవి వచ్చిన తర్వాత నాణ్యమైన ప్రసాదాలను భక్తులకు పంపిణీ చేస్తున్నారని అన్నారు. ఈవో బదిలీని వెంటనే ఆపకపోతే బదిలీని ఆపేంత వరకు భద్రాచలంలో ఆందోళనలు, నిరసనలు వ్యక్తం చేస్తామని అర్చకులు, ఉద్యోగులు తెలిపారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఊరెళ్ళారండి ఇప్పుడు?
ఈవో గారి బదిలీ వెంటనే, ఈవో గారి బదిలీ వెంటనే. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
మన మీడియా మిత్రులందరికీ కూడా దేవస్థాన ఉద్యోగ సంక్షేమ సంఘం నుండి విజ్ఞప్తి చేసేది, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం వారికి కూడా మా దేవస్థానం సిబ్బంది అందరి తరపు నుంచి కూడా మేమేమి డిమాండ్ చేయట్లేదు. మా విన్నపం విజ్ఞప్తి మాత్రమే. దేవస్థాన ఉద్యోగుల తరపు నుంచి చేసేది ఏంటంటే, కోవిడ్ తర్వాత ఇప్పుడిప్పుడే దేవస్థాన అభివృద్ధి అనేది ముందుకు సాగుతుంది. ఎప్పుడో ఆగిపోయిన ఆన్లైన్ సేవలు కానీ, దేవస్థాన భూముల విషయాలు కానీ, ఇక్కడ పనిచేసే ఈవో గారు ఎక్కడో హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చినా కానీ ఆమె లోకల్గా ఉండి
మరి భద్రాచలంలో గత రాత్రి నుంచి జరుగుతున్న పరిణామాలు కానీ మీరు ఆర్డర్లను పరిశీలించితే మరి ప్రధానంగా భద్రాచలం ఈవో గారిని మరి బదిలీ చేయడం అంటూ జరిగింది. మరి భద్రాచలం ఈవో గారు మన భద్రాచలానికి ఈవోగా మరి పాత రోజులలో కొంత డిప్యుటేషన్ చేసినప్పుడు కూడా ఆమె రీసెంట్గా 3 మరి 4 నెలలు అయ్యి మన రెగ్యులర్ పోస్టింగ్ చేయడం జరిగింది. మరి ఆమె యొక్క మరి మేడం గారు మరి భద్రాచలం ఈవోగా అయినాక మరి చాలా మన భద్రాచలాన్ని ఎస్పెషల్లీ రామాలయం అభివృద్ధికి అహర్నిశలు పనిచేస్తున్నారు. ఈవెన్ ఆమె హైదరాబాద్లో పనిచేసినప్పటికీ ఒక ఉద్యోగినిగా ఆమెకు హైదరాబాద్లో ఉన్న శాలరీ అనేది ఇక్కడ మన భద్రాచలంతో పోల్చుకుంటే హైదరాబాద్లో మనకి ఉండే హెచ్ఆర్ఏ 24% ఉంటుంది. మరి భద్రాచలం ఈరోజు 11% వచ్చి ఆల్మోస్ట్ ఆమె జీతంలో 40,000 సుమారు లాస్ అయినప్పటికీ భద్రాచల రాముణ్ణి డెవలప్ చేయాలని ఒక ఆకాంక్షతో ఆమె రావడం జరిగింది. ఆ ఆకాంక్ష నెరవేర్చే పక్షంలో ఆమె ముందుకు పోతుంది. మరి ఇటువంటి తరుణంలో మరి ఈరోజు మన భద్రాచలం ఆదాయం కూడా, రామాలయం ఆదాయం కూడా ఒక
నమః. శ్రీమతి రామానుజాయ నమః.
నేను 27 సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తున్నాను ఆలయంలో. ఓ 50 మంది ఈవోల్ని చూస్తుంటాం. అందరూ అద్భుతంగా చేశారు ఆలయాన్ని. ఇంత అద్భుతంగా చేస్తున్నా సరే ఏదో ఒక లోటుగా మీడియాలో పడుతూ ఉండేది. ఈ సంవత్సర కాలంలో మీడియాలో ఒక్క అంశం కూడా రాకుండా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పరిపాలన చేసినటువంటి ఘనత రమాదేవి గారికి దక్కిందని చెప్పి మేము ఈ ఆలయ ఆస్థాన హరిదాసుగా నొక్కి ఒక్క నుంచి చెప్తున్నాను. ఇలాంటి చిత్తశుద్ధి గల అధికారులు ఉంటేనే ఇలాంటి ధార్మిక క్షేత్రాలు బాగుపడతాయి, హైందవ ధర్మం కూడా వృద్ధి చెందుతుంది. కనుక ఇలాంటి ఉద్యోగుల్ని ఇంకొంతకాలం, కనీసం ఇంకొక 4-5